Hi friends, welcome to మా కిచెన్. బగారా రైస్ ఈజీగా అంతేకాకుండా టేస్టీగా పొడి పొడిగా ఏ విధంగా వండాలో ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బాండి పెట్టుకుని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అంతేకాకుండా వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో యాలక, లవంగం, నల్ల యాలక, స్టార్ పువ్వు, అంతేకాకుండా బిర్యానీ ఆకు, చెక్క యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు సాజీరా యాడ్ చేయాలి. సాజీరా కంపల్సరీ యాడ్ చేయాలి, ఎందుకంటే బగారా రైస్కి టేస్ట్ అనేది సాజీరా ద్వారానే వస్తుంది. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి, అంతేకాకుండా ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి వేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఓ పిడికెడు కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ వీడియో సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అంతేకాకుండా కామెంట్ కూడా చేయండి. తర్వాత దీంట్లో మనం బియ్యం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బాస్మతి బియ్యం తీసుకున్నాను నేను. ఇది ఒక వన్ అవర్ వరకు సోక్ చేసుకున్నాను అనమాట, నానబెట్టి పెట్టుకున్నాను. సో ఇవి యాడ్ చేసుకుని ఇవి బియ్యం ఇరిగిపోకుండా మనం టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో వాటర్ అనేవి యాడ్ చేయాలి. నేను ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నేను బియ్యాన్ని ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను కదా, సో అందుకని. తర్వాత తగినంత ఉప్పు యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మీడియం టు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి తీసి కలిపి చూసుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవడమే. ఒక పదిహేను నిమిషాలకి మనకి ఎంతో టేస్టీగా ఉండి బగారా రైస్ రెడీ అయిపోతుంది. చికెన్ కర్రీతో తీసుకుంటే బగారా రైస్ చాలా బాగుంటుంది. ఓకే, నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Share చేయండి.